నీ హృదయంలో దేవుని కన్నా ఎక్కువగా ఎవరినైనా ప్రేమిస్తున్నావా? లేదా దేన్నైనా ప్రేమిస్తున్నావా? కొంతమంది ఆస్తిని, పేరు ప్రఖ్యాతులను, ఇంకొంతమంది వారి ఉన్నత విద్యను, ఉద్యోగాన్ని ప్రేమిస్తారు. మరికొంతమంది వారి పిల్లలను దేవుని కంటే ఎక్కువగా ప్రేమిస్తారు. అంటే వారి హృదయంలో దేవుని స్థానములో ఇవన్నీ ఉంటాయి. నీకు విషయం తెలుసా? దేవుడు నీ హృదయంలోని సింహాసనానికి పోటీ పడడు. నీవు ఎవరిని దేవుని స్థానములో పెట్టాలని అనుకుంటావో ఆ ఎంపికను ఆయన గౌరవిస్తాడు. ఆయన నిన్ను బలవంతం చెయ్యడు. కానీ జాగ్రత్తగా విను, ఆ సింహాసనంపై దేవుడి కన్నా పైగా నువ్వు ఏదైనా ఉంచితే అది విగ్రహం. అయితే ఆయన కోపంతో కాదు గాని ప్రేమతోనే ఆ విగ్రహం ఉన్న సింహాసనాన్ని కుదిపి కూలగొడతాడు. ఎందుకంటే దేవుడు తన రాజ్యాధికారాన్ని ఎవరితోనూ దేనితోనూ పంచుకోడు. మన హృదయంలో విగ్రహాలు ఉన్నాయని యెహెజ్కేలు హెచ్చరిస్తూ ఉన్నాడు. అలాగే ఈ విగ్రహాలను విడిచిపెట్టలేని వాడు యేసు శిష్యుడు కాలేడని లూకా చెబుతూ ఉన్నాడు. కానీ కొంతమంది ఈ విగ్రహాలను మరియు దేవుణ్ణి ఒకే చోట హృదయములో ఉన్న సింహాసనంపై ఉంచాలని అనుకుంటారు. అది ఎప్పటికీ జరుగదు. ఎందుకంటే ఆయన అన్నిటికీ ప్రభువు, లేదా నీ జీవితంలో ఏ విషయములోనూ ప్రభువుగా ఉండడు. విగ్రహం మరియు మన దేవుడు ఒకే చోట ఉండుట అసాధ్యము. ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఈ రోజు నీ హృదయాన్ని పరిశీలించు. నీ హృదయపు సింహాసనము దేవుడికి మాత్రమే ఇచ్చినప్పుడు నువ్వు ఆయన్ని నిజముగా ప్రేమిస్తున్నావు అని.